స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. అయ్యా నా తండ్రి, నీవు ఇచ్చినటువంటి గొప్ప దినాన్ని బట్టి మీకు స్తోత్రాలు. పాటల్లో తండ్రి ప్రభువా, ఇప్పటిదాకా మీరు తోడుగా ఉన్న విధానం బట్టి మీ కృతజ్ఞతలు, స్తోత్రములు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి మీ కృతజ్ఞతలు. అయా రానున్నటువంటి వారిని త్వరగా రప్పించండి. అయా నా తండ్రి, మేము ఈరోజు తండ్రి ప్రభువా నీ యొక్క మాటలు వినుటకు మేమందరం ఆసక్తిగా కూడుకొని ఉన్నాం నాయన. అయా తండ్రి, మీరు మాతో మాట్లాడేటప్పుడు మేము నా తండ్రి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నా ప్రభువా శ్రద్ధగా నీ యొక్క మాటలు వినే భాగ్యమును కృపను ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నాకు అనుగ్రహించమని ఏసునామం బట్టి అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అయితే ఈరోజు వాక్యము బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు వెర్రివాడా అని చెప్పి కొంతమందిని పిలుస్తా ఉన్నాడు దేవుడు. వెర్రివాడంటే ఏంటి? వెర్రివాడంటే ఏంటి? వెర్రివాడు, పిచ్చోడు, తెలివి తక్కువవాడు, జ్ఞానం లేనివాడు, ఇలా వస్తాం. అయితే బైబిల్లో మనుషులు కొంతమంది వెర్రి వాళ్ళలాగా ఉంటున్నారు అని చెప్పి చెప్తున్నాడు దేవుడు. మరి ఆ వెర్రితనం మనలో ఉందా అంటే ఆ తెలివి తక్కువతనం మనలో ఉందా అనేటువంటిదే ఈరోజు వాక్యం. అయితే మొట్టమొదటిగా దేవుడు ఎవరి గురించి చెప్తున్నాడో చూద్దాం. లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదహారు నుండి ఇరవై ఒక్క వచనాలు. లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదహారు నుండి ఇరవై ఒక్క వచనాలు. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగ చేతును, నా కొట్టు నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగును అని అతనితో చెప్పెను. దేవుని ఎడ దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే యుండునని చెప్పెను. అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని, ఏ మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రముల కంటే దేహమును గొప్పవి కావా? అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్తున్నారు శిష్యులకి. లైక్ అందరూ కూర్చొని ఉంటే ఒక ఉపమానం వాక్యం. ఏంటా వాక్యం? ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడికి పొలం ఉంది. చక్కగా పొలంలో పంట వేసాడు. చక్కగా పండుతుంది, తింటున్నాడు, మిగిలింది దాచుకుంటున్నాడు. ఇంకా ఆశ పుట్టింది ధనవంతుడికి, అయ్యో కొంత స్థలమే ఉంది, ఇంకాస్త స్థలం ఉంటే ఇంకా ధనం, ఇంకా ధాన్యం వేసుకోవచ్చు, అవి బాగా పండితే డబ్బులు వస్తాయి, ఇంకా ధనవంతుడిని అవ్వచ్చు, ఇక పని ఏమీ చేయకుండా చక్కగా కూర్చొని తింటా ఉండొచ్చు అని ఆలోచన చేసి ఇంకొంచెం స్థలం ఎక్స్ట్రాగా తెచ్చుకొని, అంటే కొట్లు లైక్ ఎగ్జాంపుల్గా ఇల్లు ఎక్స్ట్రాగా ఏమన్నా ఉంటే తన స్థలాల్లో తీసివేసి పంట పొలాలుగా మార్చేశాడు. ఇక రోజు సంవత్సరానికి ధాన్యం, కూరగాయలు అన్నీ చక్కగా అక్కడే పండుతున్నాయి, ఇంటికి వచ్చేస్తున్నాయి. నీకేమి ఈయనేం పని ఏమి చెయ్యక్కర్లా, తోటలో ఆల్రెడీ పొలంలో పని చేసేవాళ్ళు ఉంటారుగా, ఇక అయిపోయింది, చక్కగా తింటున్నాడు, తాగుతున్నాడు, నిద్రపోతున్నాడు, కావాల్సిన వస్తువులు వెళ్ళి కొనుక్కుంటున్నాడు. అయితే ఇలా ధనవంతుడు ఈ విధంగా బ్రతుకుతున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు మీ శరీరాన్ని ఎప్పుడూ పోషించకండి. ఏం తింటామో రేపు, రేపు ఏం బట్టలు వేసుకుంటామో ఇవన్నీ వద్దు. తిండి కంటే ఏం గొప్పది? మన ఆత్మ గొప్పది. బట్టలు కంటే మన దేహం గొప్పది, అవునా కదా? బట్టల కంటే మన దేహమే గొప్పది, తిండి కంటే మన ఆత్మే గొప్పది, అంటే మన ప్రాణం గొప్పది. కానీ మనుషులు అది ఆలోచించకుండా దేనికోసం ప్రయాసపడుతున్నారు? తిండి కోసము, వేసుకునే బట్టల కోసము, ఇంకా నివసించేటువంటి ఇళ్ల కోసము, వీటి కొరకు ఆశపడాలి. మనిషి బతకాలి. కానీ మనిషి ఏం చేస్తాడు? ఎక్కువగా ఆశిస్తాడు. బ్రతికిన దానికంటే ఇంకా ఎక్కువగా ఆశిస్తాడు. ధనవంతుడైతే అదే చేసింది. ఉన్న పొలం సరిపోయిద్ది, చక్కగా ఆ పొలంలోనే పండించుకుంటూ చక్కగా హ్యాపీగా తింటా ఉండొచ్చు. కానీ ఇంకా జ్ఞానంతో ఏం చేశాడు? ఇంకా సంపాదించాలి, ఆ సంపాదనతో నేను చక్కగా కూర్చొని తినాలి. సో ఇప్పుడు మనుషులు ఈ యొక్క సమాజంలో మనుషులు ఆలోచించే విధానం ఇదే. ఎవరు దేవుని గురించి ఆలోచించట్లేదు, ఎవరు దేవుని విషయంలో ఏ పని చెయ్యట్లేదు. తమ గురించి చూసుకుంటున్నారు, తమ ప్రాణం చూసుకుంటున్నారు, తమ ఒంటిని సుఖపెడుతున్నారు, తమ చక్కగా హ్యాపీగా నిద్రపోతున్నారు. ఎప్పుడు వాళ్ళ విషయాలే చూసుకుంటున్నారు. తిండి ఎప్పుడు దాకా ఉంటుంది కడుపులో? ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా పొద్దున్న తిన్నాం, మళ్ళీ ఆకలి మధ్యాహ్నానికి వేసేసిద్ది ఓ నాలుగైదు గంటల్లో. అది ఒక సంవత్సరాలు ఉండిద్దా మనం తిన్న తిండి? ఉండదు. అంటే నువ్వు పూట పూటకి మళ్ళీ కొత్త ఆహారాన్ని తినాల్సిందే. మళ్ళీ బట్టలు బట్టలు ఉంటే ఓ మూడు నెలలు ఉంటాయి, ఏమో వేసుకోగా వేసుకోగా వేసుకోగా. అదే దాచిపెట్టుకుంటే ఆరు నెలలు ఉంటాయి. ఇక తర్వాత మళ్ళీ పాడైపోతాయి అవి. వాటికి ఏదో ఒకటి పట్టడం, చిరిగిపోవటము, రంగు పోవటము, ఏదో ఒకటి జరిగి బట్టలు పాడై మళ్ళీ ఏం చేయాలి నువ్వు? కొత్త బట్టలు కొనుక్కో. అంటే భూలోకంలో ఏది శాశ్వతం కాదు. ఇల్లు తీసుకోండి ఎగ్జాంపుల్గా, కొన్ని సంవత్సరాలు మాత్రమే ఉంటుంది ఆ ఇల్లు. తర్వాత ఏమైద్ది? పగుళ్ళు స్టార్ట్ అవుతాయి ఇంటికి, దాని బలం తగ్గిపోయిద్ది, కృంగిపోతూ ఉంటుంది. వానకి తడిసినా ఎండకి తడిసినా దాని లైఫ్ అయిపోతే కూలిపోతూ ఉంటుంది. మళ్ళీ నువ్వేం చేయాలి? మళ్ళీ ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో మళ్ళీ అక్కడ చక్కగా కట్టుకోవాలి. అంటే ఇలా మనుషులు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే ఆ టెంపరరీ విషయాలనే ఎక్కువగా జ్ఞాపకం ఉంచుకొని దాని మీదే ఆసక్తి చూపిస్తున్నారు, కానీ దేవుని మీద ఎవరు ఆసక్తి చూపించట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఎగ్జాంపుల్గా పొలాలు లేకపోతే లేకపోతే స్థలాలు ఉన్నాయి. బాగా సంపాదించేసావు నువ్వు, బాగా బ్రతికున్నంత కాలం సంపాదించావు, తర్వాత ఎవరికి వెళ్తాయి ఆ డబ్బులు? ఒక ఉపమానం చెప్పాడు దేవుడు. ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడికి పిల్లలు లేరు, భార్య లేదు, పిల్లలు లేరు. బాగా సంపాదించాడు, ఆ ప్రాంతంలోనే గొప్ప ధనవంతుడు. అంత ధనవంతుడు చివరికి చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ డబ్బులు ఎవరికి వెళ్తాయి? ఆ పొలాలు ఎవరికి వెళ్తాయి? ఆ స్థలాలు ఎవరికి వెళ్తాయి? ఎవరో అనామకుడి దగ్గరికి వెళ్తాయి. అవునా? కష్టపడి సంపాదిస్తే ధనవంతుడు ఫ్రీగా ఎవరికి వెళ్ళిపోతున్నాయి? చనిపోగానే వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. కానీ ఇది ఆలోచించట్లేదు మనిషి. గొప్పగా ఉండాలి, నేను ఎక్కువ సంపాదించాలి అనే ఆలోచిస్తున్నారు. కానీ చనిపోతే నీ కష్టార్జితం ఎక్కడికి వెళ్తుంది? అందుకే సామెతల్లో ఒక భక్తుడు ప్రార్థన చేస్తాడు, అయ్యా నా కడుపు నిండేంత వరకు ఆహారం చాలు, ఒకవేళ ఎక్కువైందనుకో నేను నిన్ను పక్కన పెట్టేస్తానేమో, నీకు ప్రార్థన చేయకుండా ఉంటానేమో, నా కడుపు నిండిపోతే, కాబట్టి తగు మాత్రం నా కడుపు నింపుము. డబ్బులు నాకు కావలసిన ఖర్చులు మాత్రం ఇస్తే చాలు, ఎక్కువ డబ్బులు ఇచ్చేసావనుకో నేను నిన్ను ప్రార్థించను, ఎక్కువగా ధనం ఇచ్చేసావనుకో నేను ఆ ధనంలో బిజీలో పడిపోయి నిన్ను పట్టించుకోను, కాబట్టి నాకు తగు మాత్రము చాలు, అంటే ఇవ్వాల్సిన వాటికి చాలు. మన బాడీ కూడా అంతే, కొద్దిగా తింటేనే చెప్తుంది మన బాడీ కడుపు నిండిపోయింది అని. అయినా సరే తింటా ఉంటే ఏం చేసిద్ది బాడీ?
కక్కేసిద్ది. ఎందుకు? నిండిపోయిందిగా కడుపు, అరాయించలేదంతా. సో మన బాడీకి తగినంత మట్టుకే ఆహారం ఇవ్వాలి, తగినంత మట్టుకే బట్టలు సమృద్ధిగా వేసుకోవాలి, తగినంత మట్టుకే జీవితాలను సాగించుకోవాలి. కానీ మానవుడు ఆశను పెంచుకుంటూ ఉన్నాడు, దేవుణ్ణి పక్కన పెట్టేశారు, దేవుణ్ణి వదిలేశారు అని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ధనవంతులు పరలోకంలోనికి ప్రవేశించుట అసాధ్యము. అగ్గిపెట్టి తెలుసా? అగ్గిపెట్టెలో ఒంటిని ఎక్కడన్నా వెళ్ళనివ్వగలమా? ఒంటె పట్టిద్దా అగ్గిపెట్టెలో? కానీ అగ్గిపెట్టెలో ఒంటె వెళ్ళుట సులువు, కానీ పరలోకంలో ధనవంతుడు రావటం కష్టం అంట. అంత ఈజీ అగ్గిపెట్టెలో ఒక ఒంటెని తీసుకెళ్ళటం, కానీ పరలోకానికి వెళ్ళటానికి ధనవంతుడికి చాలా కష్టం. అంటే ఎంత జ్ఞానంతోనూ ఎంత భక్తితో ఉండాలి అప్పుడు పరలోకానికి వెళ్ళాలంటే. మనం ఇప్పుడు బ్రతికి ఉన్న కాలం అంతా మనం దేనికి? చర్చికి వచ్చేది దేనికి? ప్రార్థన చేసేది దేనికి? దేవుని గురించి తెలుసుకునేది దేనికి? ఎక్కడికి వెళ్ళటానికి? పరలోకానికి వెళ్ళటానికి. ఎంత చేసి పరలోకానికి వెళ్ళకపోతే వ్యర్థం, వృధా అయిపోయింది. కాబట్టి మనం చేసే ప్రతీది ఎక్కడికి వెళ్ళాలి? మన సొంత దేశం పరలోకానికి వెళ్ళాలి. మన సొంత స్థలం అదే, దేశం అదే, ఊరదే. మనం ఇక్కడ పరదేశులము, మన ఊరు ఇది కాదు, మన ప్రాంతం ఇది కాదు. మనం ఎప్పటికైనా ఇక్కడ నుండి వెళ్ళిపోవాల్సిన వారమే. కానీ అదెవరు గమనించట్లేదు, అదెవరు గుర్తించట్లేదు. బ్రతుకున్నంత కాలము ఏదో ఒక దాని మీద ఆశ పెట్టుకోవటం, ఏదో ఒక దాన్ని వెంబడిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకో విషయం గమనిద్దాం బైబిల్లో. కీర్తనలు ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. చూసారా, నేను ఇప్పుడు ధనాన్ని సంపాదిస్తే అది చివరికి చనిపోయాక ఎవరికి వెళ్తుందో ఆ ధనం? ఫ్రీగా ఎవరు అనుభవిస్తారు? నేను కష్టపడి సంపాదించింది. కాబట్టి నేను దేనికోసం పాకులాడాలి? నేను దేనికోసం వెంటబడాలి? దేనికోసం నేను బ్రతకాలి? కాబట్టి నేను నిన్నే నమ్ముకుంటానయ్యా అని అంటున్నాడు దావీదు గారు. నేను నీతోనే ఉంటానయ్యా, నిన్నే స్మరిస్తానయ్యా, నిన్నే ధ్యానిస్తానయ్యా. ఆయన దేవుని సన్నిధిలో ఉంటాం ఉండేటప్పుడు కానీ ఆయన బైబిల్ ధర్మశాస్త్రం చదివేటప్పుడు చాలా సంతోషం వేసిద్దంట ఆయనకి. ఇప్పుడు మనం మాంసం తింటే ఎంత తృప్తిగా ఉంటుంది, మన కడుపు హాయిగా కమ్మగా అలా ఉంటుందంట దేవుని వాక్యం ఆయన వింటే. ఆయన దేవుని వాక్యం వింటే అంత హ్యాపీగా సంతోషంగా సుఖంగా ఉంటుందంట ఆయనకి. ఆ దేవుని వాక్యం అంత బాగుంటుంది ఆయన చెవులకి. సో దేవుడు ఈ యొక్క భక్తుడు మనకు తెలియజేసేది ఏంటి అని అంటే, మనము దేవుణ్ణి నమ్ముకోవాలి, ఆయన్నే నమ్ముకోవాలి, ఆయన చెప్పిందే చేయాలి. దేవుడు ఏమంటున్నాడు? మితముగా ప్రతీది ఉంచుకోవాలి, ప్రతీది మితమే. ఆహారంలో మితమే, వస్త్రాలు కట్టుకున్న వస్త్రాల్లో మితమే, సంపాదించుకున్న డబ్బులో మితమే, ఎదుటివారి చూ ఎదుటివారికి ప్రేమ చూపించే విషయంలో కూడా మితంగానే చూపించాలి. అందరికీ తెలివి తక్కువగా అందరితోనూ ప్రేమగా ఉండకూడదు. దేవుడు అంటున్నాడు, పాము వలె పాము వలె పాము వలె వివేకంగాను పావురము వలె నిష్కపటంగాను ఉండాలి మనుష్యుడు అని అంటున్నాడు దేవుడు. సో తెలివిగా ఉండాలి. సో ఈ విధంగా ప్రతి దాంట్లోనూ మితముగా ఉంటూ దేవుని అందే అంటి పెట్టుకొని ఉండాలి. దేవునికే ప్రార్థన చేయాలి, దేవున్నే స్తుతించాలి, దేవునితోనే ఉండాలి, దేవుని వాక్యమే ధ్యానిస్తూ ఉండాలి. అంతేగాని దేవుణ్ణి పక్కన పెట్టేసి మనం ఏం చేసినా సరే అది మనకి తర్వాత కీడుగా జరుగుతుంది. దేవుణ్ణి పక్కన పెట్టి మనం ఏం చేసినా సరే తర్వాత దేవుడు మన లెక్కలోకి తీసుకోడు. తర్వాత తీర్పు కాలంలో నుంచున్నప్పుడు నువ్వెవరో నాకు తెలీదు అంటాడు దేవుడు. ఇక ఏం చేస్తాం? ఇక వెళ్ళిపోయి నరకంలో యుగ యుగాలు కాలిపోవటమే. ఒక సంవత్సరమా రెండు సంవత్సరాలు అని టైమింగ్ కూడా లేదు దేవుడు. ఇక యుగ యుగాలు నువ్వు కాలిపోతూనే ఉండాలి ఆ నరకంలో అని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మనల్ని పుట్టించింది ఎందుకు దేవుడు? పరలోకానికి తీసుకెళ్తాడు. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో మన ఇంటికే మనం వెళ్ళిపోవాలి. కానీ మన ఇంటికి వెళ్ళకుండా మనము వేరొకరింటికి వెళ్తా ఉన్నాం. కాబట్టి గమనించాలి, మనుషులందరూ దేవుణ్ణే స్తుతించాలి, దేవుని వెంట వెళ్ళాలి, దేవుణ్ణి తృప్తిపరచాలి, మన ప్రాణమును తృప్తిపరచుకోకూడదు. సపోజ్ ఎగ్జాంపుల్గా కడుపు నిండా మన ప్రాణంను తృ తృప్తిపరచాం, మూడు పూట్ల కమ్మగా తిన్నాం, వారి నెలకి ఏమవుతాం మనం? మంచిగా లావైపోతాం. చక్కగా నుంచోటానికి ఇబ్బంది ఉంటుంది, కూర్చోటానికి ఇబ్బంది ఉంటుంది. రెండు అడుగులు వేస్తే ఆయాసం వచ్చి ఏం వెళ్తావులే కూర్చో అంటది మనసుక. వంటిని ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు, బాడీ ఎప్పుడు చెప్పింది చేయకూడదు. మనం ఏం చేయాలి? బాడీని వంచాలి. పౌలు గారు ఉపవాసం ఉంటూ తన దేహాన్ని నలగొట్టుకుంటా ఉంటాడంట. ఎందుకు? అప్పుడప్పుడు మన దేహం మన మాట విందో గమనించారా? ప్రార్థనకి వెళ్దామంటే నిద్ర వచ్చింది ఆ టయానికి.
ప్రార్థనకి వెళ్దామంటే ఆకలేసిద్ది ఆ టయానికే. ప్రార్థనకి వెళ్దాము అని అంటే ఏదో ఒక మోకాళ్ళ నొప్పో తలనొప్పో వచ్చింది. ఆ టయానికి ఏం చేసిద్ది దేహము? ఈరోజు వద్దులే, వచ్చే ఆదివారం చూసుకుందాంలే అంటది. సో ఎప్పుడు దేహాన్ని నలగొడతా ఉండాలి మనం. మన మాట దేహం వినాలి కానీ దేహం మాట మనం వినకూడదు. కాబట్టి ఇక్కడ ధనవంతుడు ఏం చేస్తున్నాడు? ప్రాణాన్ని తృప్తిపరుస్తున్నాడు. తిను, నీకు కావాల్సినంత తిను, నీకు కావాల్సినంత నీళ్లు తాగు, నీకు కావాల్సినంత ద్రాక్షారసం తాగు అని చెప్పి దేహాన్ని తృప్తిపరుస్తా అంటే దేహం ఏం చేసిద్ది? చక్కగా బద్ధకానికి అలవాటు పడిపోయి సుఖపడతా ఉంటుంది. ఏ పని చేయనివ్వదు, నుంచోనివ్వదు, కూర్చోనివ్వదు, కమ్మగా పడుకొనిచ్చింది. సో అలా ఉంటే రోగాలు తప్పితే ఇంకేమైనా వస్తాయా? రావు. ఇక రోగాలు వచ్చి చచ్చిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు? దేవుడేమో నిన్ను ఎరుగను అని అంటాడు. ఇంకెక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. యుగ యుగాలు అక్కడ కాలాల్సిందే. కాబట్టి భూలోకంలో సుఖపడితే ఎక్కడ కష్టపడతావు? చనిపోయాక కష్టపడతాం. కాబట్టి ఇక్కడే దేవుని యందే మన శరీరాన్ని, మన ఆత్మను, మన మనస్సును నలగొట్టుకుంటా ఉంటే తర్వాత మనం ఎక్కడ సుఖపడతాం? పరలోకంలో సుఖపడతాం. పరలోకంలో దేవుని ఎదుట పక్కన సంతోషంగా దేవుని స్తుతిస్తూ ఆనందంగా గడుపుతాం. కాబట్టి మనం మానవులు అయినటువంటి మనము దేవుణ్ణి ముందు పెట్టాలి. ప్రతి కార్యక్రమాల్లో దేవుని ముందు పెట్టాలి. దేవుని విషయాన్నే ముందుగా ఆలోచించాలి. దేవునికి తెలియకుండా మనం ఏమీ చేయకూడదు. దేవుడు చెప్పనిది మనం చేయకూడదు. దేవుడికి చెప్పి చేయాలి. దేవుడు చెప్పని ఎగ్జాంపుల్గా దేవుడు చెప్తున్నాడు కదా, మన ప్రాణాన్ని మనం తృప్తిపరచుకోకూడదు, తగు మాత్రమే మనకు ఉండాలి అని. సో అంతే ఉండాలి. లేదు అని చెప్పి మనం ఆశపోయి ఎక్కువ చేస్తే దేవుడు మనల్ని విడిచిపెడతాడు, దేవుడు మనల్ని మర్చిపోతాడు. ఆయనే మర్చిపోతే ఇంకే ఇంకేమైపోతాం మనం? ఎటు వెళ్ళిపోతాం? మన బ్రతుకేమైపోయింది? కాబట్టి ఇవి మన హృదయాల్లో ఉంచుకొని ఇట్టి విధంగానే మన జీవితాలను మార్చుకుంటూ ఎదుటి వారికి చెప్తూ మనము బ్రతుకులాగున దేవుడు మనకు సహాయం చేయాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరి తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఒకవేళ ఇట్లాంటి మనస్తత్వం మనలో ఏమన్నా ఉందా ఒకసారి ఆలోచించుకుందాం. యేసయ్యా, నిన్ను వదిలేసి నేను ఎన్నో పనులు చేశాను, ఎన్నో కార్యాలు చేశాను. అయ్యా తండ్రి ప్రభువా, ధనం వెంట పరిగెత్తాను. అయ్యా నా తండ్రి, వస్త్రాల వెంట పరిగెత్తాను. అయ్యా తండ్రి, ఆహారము వెంట పరిగెత్తాను, పాపము వెంట పరిగెత్తాను. అయా లోకంలో ఉన్నటువంటి చెడు సహవాసాల వెంట పరిగెత్తాను. సో ఈ విధంగా ఎన్నో ఎన్నో పాపాలు మనం చేసి ఉండొచ్చు. సో వాటిని మనం ఒప్పుకొని దేవుని ఎదుట మనం క్షమాపణను కోరి మనము ఈరోజు మారి దేవుణ్ణే మన స్థానంలో ఉంచుదాం, దేవుణ్ణే మన ముందు ఉంచుదాం. దేవుని తప్ప ఇంక వేటిని మనము దగ్గరికి తీసుకురాము అని చెప్పి మనం ఇప్పుడే దేవునికి ఒక మాటను సెలవిద్దాం. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం నాయన, స్తోత్రం నా తండ్రి. నా ప్రభువా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రము నా తండ్రి ప్రభువా. అయ్యా నా తండ్రి, మీరు మాకు తెలియజేస్తున్న విధముగా నా ప్రభువా, అయ్యా నా మేము తండ్రి ప్రభువా, మేము అయ్యా మితముగా కాకుండా తండ్రి అధికముగా, మా ప్రాణము కంటే అధికముగా నా తండ్రి ప్రభువా, అయ్యా మా ప్రాణములను తృప్తిపరుస్తూ ఉన్నాము నాయన. అయ్యా నా తండ్రి, మిమ్మలను మరిచి మిమ్మలను విడిచి నా తండ్రి అయ్యా ముందుకు వెళుతూ ఉన్నాం నాయన. మమ్మల్ని క్షమించండి నా తండ్రి. అందరూ క్షమాపణలు అడుగుదాం ఒకవేళ ఇట్టి గుణాలు మనలో ఉన్నాయేమో. అయ్యా నా తండ్రి ప్రభు, మమ్మల్ని మాకు సహాయం చేయండి. అయ్యా తండ్రి, నీ యందు భయముతోనూ భక్తితోనూ ఉండి మా శరీరాలను నలగగొట్టుకొని నా తండ్రి నీ యందు విధేయత చూపువారుగా మమ్మలను మార్చండి నా తండ్రి. సహాయం చేయండి నా తండ్రి, కృప చూపించండి ప్రభువా. అయా నా తండ్రి, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి మీ కృతజ్ఞతలు నాయన. అయా నా తండ్రి, వీరి జీవితాల్లో మీరు తోడుగా ఉండి సహాయం చేయండి. అయా సంఘస్థులైనటువంటి పాస్టర్ అంకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబీకులను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. రానున్నటువంటి వారు నా తండ్రి ప్రభువా వచ్చే ఆదివారం నీ యొక్క సన్నిధికి రప్పించండి. అయా నా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు. అయా తండ్రి యొక్క కాలనీని ఆశీర్వదించండి, దీవించండి. అయా కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని వారు చదివే చదువుల్లో మీరు తోడుగా ఉండండి, రాకపోకల్లో తోడుగా ఉండండి. అయా తండ్రి, తల్లిదండ్రులు చేసేటువంటి పనుల్లో తోడుగా ఉండి సహాయం చేయండి. అయా తండ్రి, మరలా నీ చిత్తమైతే నా ప్రభా వచ్చే ఆదివారం ఇదే విధంగా మేమందరం సమకూడి నిన్ను స్తుతించి కనపరిచే భాగ్యమును నాకును ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ఏ శ్రమ పెట్టి అడిగి వేడు కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ ఎల్లప్పుడూ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. అందరికి సండే స్కూల్కి రాకుండా భలే వచ్చావురా నువ్వు ఒక్కడవే. ఉమ్.
స్తోత్రం, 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 స్తోత్రం. జ్ఞాపకం చేసుకున్నాను విద్యార్థులను స్తోత్రం. నా తండ్రి అద్భుతాలు చేయగలవాడు నా తండ్రి ప్రభావ, ఆశ్చర్యకార్యములు చేయగలవాడు. నా తండ్రి అన్నము వాళ్ళ కుటుంబంలో తండ్రి మీరు తోడుగా ఉన్నారు. నా తండ్రి మీ కృప మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అయ్యా, మీరు చేసిన ప్రతి ప్రార్థనను వింటున్నారు తండ్రి. ఇట్టి విధంగా వీరి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నా తండ్రి వీరి కుటుంబంలో మీ పిల్లలు చూస్తున్న తండ్రి. అయ్యా, మీ యొక్క దూతలను వీరి కుటుంబం చుట్టూ కాపలా పరిచర్య అనుగ్రహించండి. వీరి కుటుంబంలో ఎటువంటి కలుగును తీసుకెళ్ళండి. అయ్యా, మీరు చేసిన మేళ్ళను బట్టి మీకు కృతజ్ఞతలు. అయ్యా, మేము చేసిన మేళ్ళను ఇంకా పది మందికి చెప్పిన తండ్రి ప్రభా, నీ వైపు తిప్పే కృపను అనుగ్రహించండి. మీ కృపను చెల్లించండి. ఈ యొక్క ప్రార్థన ద్వారా చేర్చండి. యేసు నామములో స్తోత్రం. ఆమేన్. మీ మీ అమ్మాయి.